Hi friends, welcome to my channel Bujji recipes. ఈరోజు ఒక మంచి స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. క్రిస్పీ sweet corn అనమాట. స్వీట్ కార్న్తో ఇలా క్రిస్పీ కార్న్ని చేసుకోవచ్చు అనమాట. ఈ స్నాక్ ఐటెం చాలా బాగుంటుంది. ముందుగా స్వీట్ స్వీట్ కార్న్ని కడిగి తీసుకొని అందులో ఫస్ట్ మైదాపిండి వేసుకోవాలి. కొద్దిగా మైదాపిండి వేసుకోండి. తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఆ స్వీట్ కార్న్కి పట్టే విధంగా ఈ పిండిని వేసుకోవాలన్నమాట. చూసుకుంటూ వేసుకోండి. తర్వాత కొంచెం మిరియాల పొడి, తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కలర్ కోసం అన్నమాట. తర్వాత ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఫస్టే నీళ్ళు పోయకండి. ఫస్ట్ ఈ పిండిని మొత్తము మిక్స్ చేసుకొని అవసరం పడితే కొద్దిగా నీళ్లు జీలకరించండి. వాటర్ కూడా ఎక్కువ పోయొద్దు.
పిండి అనేది.
స్వీట్ కార్న్కి పట్టే విధంగా కలుపుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని కాగనివ్వాలి. తర్వాత ఈ స్వీట్ కార్న్ని అందులో మెల్లిమెల్లిగా వేయాలండి, విడివిడిగా వేయాలి. చూసుకుంటూ వేయండి, ఎందుకంటే స్వీట్ కార్న్ అనేది పేలి మీద పడుతుందన్నమాట. నూనె అనేది మీద చిల్లు చిల్లుతుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత అది మొత్తం తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మీడియం టు హై మంట మీదనే జరగాలండి. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే మంచిగా వాళ్ళకి ఏదైనా స్నాక్ ఐటెం చేసి పెట్టాలి అప్పటికప్పుడు అనుకుంటే ఇలా ఇంట్లో స్వీట్ కార్న్ ఉంటే కనుక తొందరగా ఈజీగా చేసేయచ్చు, పెద్ద కష్టమేం కాదు. సో ఇలా మొత్తం ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నాక ఇందులో మళ్ళీ మీద నుంచి కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అది మొత్తం ఒక చెంచాతో కానీ లేదా గిన్నెతో టాస్ చేసుకోవచ్చు, లేదా చెంచాతో కానీ ఇలా మొత్తం కలుపుకోవాలన్నమాట. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.